Hi, hello, నమస్తే. నేను మీ దినేష్. Welcome to వారు ఛానల్. ఈరోజు నేను కాస్కోలో ఉన్నాను. కాస్కోలో టాప్ 5 ప్రీబయాటిక్, ప్రోబయాటిక్ మనము ఏమేమి తీసుకోవచ్చు కాస్కోలో అనేది ఈ వీడియోలో చూద్దాము. అసలు మెయిన్గా ప్రీబయాటిక్ అంటే ఏంటి, ప్రోబయాటిక్ అంటే ఏంటి, ఎందుకు ఇది మన గట్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అనేది ఏంటంటే, అసలు ఈ ప్రీబయాటిక్ ఏంటంటే జస్ట్గా ఒక గట్ మైక్రోబయోమ్కి it just like a food. Hi, it just like a food. అదే ప్రోబయాటిక్ అయితే కనుక it just like a live microbiome. మనం డైరెక్ట్గా మనం ఆ బ్యాక్టీరియాని లైక్ ఈస్ట్ని మనం జస్ట్ మన గట్లోకి పంపిస్తున్నాం. సో ప్రీబయాటిక్ అనేది ఫైబర్ రిచ్ ఫుడ్స్, అవి just like a food to the microbiome. Okay, let's get into the video. Okay, ఏవేవో టాప్ 5 ప్రీబయాటిక్ ప్రోబయాటిక్ ఈ వీడియోలో చూద్దాం. కాస్కోలో ఫస్ట్ ప్రోబయాటిక్ ఏంటంటే కిమ్చి. ఇదేంటంటే ఇది న్యాచురల్లీ ఫర్మెంటెడ్, అంటే క్యాబేజ్ యాక్చువల్లీ రాడిష్ని యాక్చువల్లీ ఏంటంటే ఫర్మెంట్ చేస్తారు. సో దీంట్లో లైవ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ మన గట్కి. మనకు ఆ మైక్రోబయోము, సో ఆ ఫైబర్ డైజెస్ట్ చేయడానికి కావాలి కాబట్టి దీంట్లో ఫుల్ లైవ్ బ్యాక్టీరియా ఉంటుంది, ఎందుకంటే ఇది naturally fermented. So it's really good. కాస్కోలో second probiotic ఇది ఆర్గానిక్ సార్క్రాట్. ఇది దీంట్లో ఏంటంటే the good thing ఏంటంటే first of all it's organic. దీంట్లో అండ్ క్యాబేజ్ అండ్ తర్వాత ఆర్గానిక్ గార్లిక్ ఉంది. సో ఇది కూడా fermented and it's live bacteria దీంట్లో ఉంటుంది. సో అంటే గట్కి చాలా మంచిది ఇది. So this is the second one. ఇది organic, it's good. Probiotic prebiotic ఫుడ్స్లో అసలు ఏంది డిష్ సోప్ చూపిస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా. సో మనము యూజువల్గా నెగ్లెక్ట్ చేసేది, అసలు పట్టించుకుంటే ఏంటంటే హార్ష్ కెమికల్స్ అనేది వాడతాము. ఆ హార్ష్ కెమికల్స్ ఆ ప్లేట్ మీద అంతా చేసిన తర్వాత మనం తింటాము. అట్లనే తింటే కనుక ఆ కెమికల్ లోపలికి వెళ్ళడం వల్ల actually it's very harmful for the gut. So ఆ గట్ మైక్రోబయోమ్ చనిపోవడం ఇదంతా అవుతుంది. సో మనం ఏంటంటే ఎంత న్యాచురల్ అయితే, ఎంత కెమికల్ ఫ్రీ అయితే అంత అట్లాంటి డిష్ సోప్ మనం తీసుకోవాలి. కాస్కోలో సోఫార్ నాకు this is అంటే అన్నిటికంటే చూస్తే ఇది కొంచెం బెస్ట్. ఏంటంటే దీంట్లో అంత కెమికల్స్ లేవు. ఇది the best అని చెప్పను కానీ బట్ ఉన్న వాటిలో యాక్చువల్లీ ఇది కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఇంకొక వేరే బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ నాకు దొరకట్లేదు. సో ఎంత వీలైతే అంత మనం కెమికల్స్ మన యొక్క ప్లేట్స్ కానీ డిషెస్ యాక్చువల్లీ మనము క్లీనింగ్కి ఎంత న్యాచురల్ డిష్ సోప్ మనం యూజ్ చేస్తే మనకి అంత మంచిది. సో యా, సో ఇది కాస్కోలో మేయర్స్ అనే ఉంది. 3 ఇట్లా 3 ప్యాక్ లాగా ఇచ్చాడు ఇది. సో యా, ఇది తీసుకోండి. ఇదేంటి పెరుగు తీసాను అనుకుంటున్నారా? ఇది కాస్కోలో, ఇది కూడా హోల్ మిల్క్ యోగట్. ఇది ప్రోబయాటిక్లో థర్డ్ వన్. ఇది కూడా యాక్చువల్లీ దీంట్లో ఈస్ట్ ఉంటుంది. ఇది చాలా అంటే ఇది లైవ్ బ్యాక్టీరియా. ఇది ప్రోబయాటిక్ అంటే పెరుగు చాలా మంచిది. సో ఇది తీసుకోండి. అండ్ నైట్ టైం అయితే మజ్జిగ మంచిది, మధ్యాహ్నం అయితే పెరుగు మంచిది. It's very good for the gut.
అంటే అరుగుదలకి అండ్ ఎవ్రీథింగ్కి చాలా మంచిది ఇది. సో కాస్కోలో ఉంటే ఇది మనకి డైరెక్ట్గా ఇట్లా ఇంట్లో తోడు పెట్టుకుంటాం, బట్ ఇక్కడ ఒకవేళ కాస్కోలో కావాలనుకుంటే ఇది ఈ బ్రాండ్ ఉంది ఇక్కడ. ప్రోబయాటిక్లో మనకి ఫోర్త్ వన్ ఆర్గానిక్ రా కంబూజా. ఇది దీంట్లో ఏంటి, <clears throat> ఇదేంటంటే డ్రూ డాక్టర్ కంపెనీది. ఇదేంటంటే బాటిల్స్లో వస్తుంది. అండ్ ఇది మంచి ప్రోబయాటిక్. దీంట్లో కూడా లైవ్ బ్యాక్టీరియా ఉంటుంది, ఈస్ట్ అండ్ బ్యాక్టీరియా ఉంటుంది. దీంట్లో ఏంటంటే కొంచెం జ్యూస్ ఫ్లేవర్స్ మనకు ఒక 3 ఫ్లేవర్స్ లాగా ఇచ్చాడు, మ్యాంగో అండ్ ఆల్ that. దీంట్లో కేన్ షుగర్ ఉంటుంది. కేన్ షుగర్ మరి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎనీథింగ్ ఫర్మెంట్ అవ్వాలంటే కొంచెం షుగర్ ఉండాలి. కేన్ షుగర్తోనే ఫర్మెంట్ అవుతుంది బ్యాక్టీరియా లైవ్గా ఉండాలంటే అది కంపల్సరీ ఉండాలి. బట్ దీంట్లో కూడా చాలా గట్ మైక్రోబయోమ్స్ చాలా ఉంటాయి, లైవ్ మైక్రోబయోమ్స్ ఉంటాయి. సో ఇది ఒకటి. అండ్ కంబూజా రా కంబూజా ఆర్గానిక్లో ఇంకొకటి ఉంది. ఇదేంటంటే ఎవరికైనా అంటే డైజెషన్ ఇష్యూస్ కానీ, లైక్ బ్లోటింగ్ ఎక్కువ ఉన్నా కూడా, గ్యాస్ ఇష్యూస్ అట్లా ఉన్న వాళ్ళకి ఇలాంటి కంబూజా అయితే గ్యారంటీ తీసుకోండి. దీనిలో మీరు చూస్తే live and active 2 billion live and active అన్నాడు. So it's really good and it's good thing is organic. So cane sugar ఉంటుంది, but it's fine. And the flavour ఏంటంటే it's ginger lemonade, so it's good. ఇది తీసుకోవచ్చు. ప్రోబయాటిక్లో లాస్ట్ వన్ ఇది కాస్కోలో మనకి యాపిల్ సైడర్ వెనిగర్. ఇది ఆర్గానిక్, రా అండ్ అన్ఫిల్టర్డ్. ఇది 3 బాటిల్స్ వస్తాయి మనకి. ఇది చాలా మంచిది. మార్నింగ్ ఒక స్పూన్ అండ్ నైట్ ఒక స్పూన్ కానీ వాటర్తో జస్ట్ తీసుకుంటే కనుక చాలా అంటే చాలా మంచిది. డయాబెటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంచిది. అండ్ ఎవరికైనా కొంచెం డైజెషన్ ఇష్యూ ఉన్నా కూడా చాలా మంచిది ఇది. కాస్కోలో ఈ బ్రాండ్ చూశాను, AG1 అనేసి. దీంట్లో vitamins, minerals, probiotic, prebiotic, super foods, greens అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇది డైరీ ఫ్రీ, గ్లూటెన్ ఫ్రీ అంట. ఇది తాగితే మంచిదే, బాగా అరుగుతుంది. కానీ అరిగించుకోలేనిది ఏంటంటే ప్రైజే. అది క్లోజ్ టు $73 ఉంది. సో మనకు మరీ ఇంత రిచ్గా అరిగేదైతే వద్దు. సో మనం నార్మల్, మనం ఇందాక వీడియోలో మాట్లాడుకున్నట్టు ఆ ప్రీబయాటిక్, ప్రోబయాటిక్ తిన్నాము. ఇవి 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 అఫోర్డ్ చేయగలిగితే తీసుకోవచ్చు, బట్ it's too expensive. అది నా ఒపీనియన్. యా, కాస్కోలో ఇది ప్రీబయాటిక్. ఈ బ్రాండ్ యాక్చువల్లీ సంబోజాన్ ఆర్గానిక్ డ్రాగన్ ఫ్రూట్ బ్లెండ్ అంట. దీంట్లో ఏంటంటే good source of prebiotic fibre ఉంది అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. అండ్ దీంట్లో ఇంకొకటి ఏంటంటే మష్రూమ్ ఎక్స్ట్రాక్ట్ అంట and 6 types of fruits. So surprisingly దీంట్లో ఫైబర్ ఉంది అంట. సో మేబీ the pulp అవి ఉన్నట్టున్నాయి అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఆర్గానిక్.
మీరు ప్రీబయాటిక్లో కాస్కోలో ఈ ఆర్గానిక్ బ్రసెల్ స్ప్రౌట్స్ ఇవి చాలా అంటే చాలా మంచిది. ఇదేంటంటే ఫుల్ ఆఫ్ ఫైబర్. మనకు ఫైబర్ రిచ్ మనకి ఫుడ్స్ మనము ఇట్లాంటి వెజిటేబుల్ తీసుకుంటే కన్నా గట్ మైక్రోబియంకి మీరు దానికి బోనస్ పాయింట్స్ లాగా ఇచ్చినట్టు. ఇది gut microbiome definitely love it these things. So కాస్కోలో ఇవి బ్రసెల్ స్ప్రౌట్స్ తీసుకోండి, ఆర్గానిక్ కాబట్టి, అండ్ అంటే బయట దానికంటే తక్కువే పడుతుంది. అండ్ సెకండ్ కాస్కోలో ఆర్గానిక్ బ్రాకలీ. ఈ బ్రాకలీ కూడా చాలా మంచిది. ఎవరికైనా డైజెషన్ ఇష్యూ అయినా, కాన్స్టిపేషన్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఇలాంటి ఫైబర్ రిచ్ ఇట్లా ప్రీబయాటిక్ ఇట్లా బ్రాకలీ తీసుకుంటే చాలా మంచిది. అండ్ యాక్చువల్లీ బీన్స్ కూడా దీంట్లో కూడా ఫైబర్ కంటెంట్ చాలా బాగుంటుంది. సో ఇది కూడా ఆర్గానిక్ బీన్స్ కాస్కోలో. బయట యాక్చువల్లీ బీన్స్ కొంచెం కాస్ట్లీయే, బట్ దీంట్లో పర్లేదు, at least compare to other stores actually కాస్కోలో తక్కువే పడుతుంది. ఇది కూడా fibre rich, so it's good for gut actually. So ఇది కూడా వన్ ఆఫ్ the prebiotic. ప్రీబయాటిక్లో అన్నిటికంటే రేస్లో ముందు ఉండేదంటే చియా సీడ్స్. కాస్కోలో మీకు ఆర్గానిక్ చియా సీడ్స్ ప్యాకెట్ దొరుకుతుంది. అండ్ ఇది కాస్ట్ ఎంత అంటే $8.69. ఇది ఆర్గానిక్ కదా, బెస్ట్ యాక్చువల్లీ. సో మంచి ఇది ఒక జస్ట్ ఒక నైట్ నానేసుకొని మార్నింగ్ తాగితే కన్నా ఇది మంచి డైజెషన్ అవుతుంది, ఫుల్ ఆఫ్ ఫైబర్. సో ఇది ప్రీబయాటిక్, సో డెఫినెట్గా ఇది తీసుకోండి. అండ్ నెక్స్ట్ కాస్కోలో black beans, organic black beans దొరుకుతుంది. దీనివల్ల టూ థింగ్స్. వన్ ఏంటంటే ఇది ఫుల్ ఫైబర్ అండ్ ప్రోటీన్. అంటే చెప్పాలంటే మీరు ఎవరైనా సరే నాన్ వెజ్ అంటే ఓన్లీ వెజ్ తినే వాళ్ళైతే కన్నా సో బెస్ట్ బ్లాక్ బీన్స్ ఇవి. ఇది కూడా prebiotic, full of fibre. So డెఫినెట్గా ఇది ఆర్గానిక్ కాబట్టి ఇది ఎంత $16. సో డెఫినెట్గా ఇది తీసుకోండి. కాస్కోలో ఫ్రోజన్ సెక్షన్స్లో ఈ యాక్చువల్లీ సూపర్ స్మూదీ అనేసి ఇలా ప్యాక్లో యాక్చువల్లీ బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్, రాస్బెర్రీస్, అన్ని berries, kale, spinach and banana మొత్తం అన్నీ చేసి ఆర్గానిక్ది ఇలా దొరుకుతుంది. మీరు మార్నింగ్ స్మూతీస్ తాగే వాళ్ళు కానీ లేకుంటే ప్రోటీన్ షేక్స్లోకి ఇట్లా వేసుకోవాలనుకుంటే ఇలాంటి this like combination it's really good. ఎందుకంటే దీనిలో అన్ని బెర్రీస్ ఉన్నాయి. బెర్రీస్ మీకు తెలుసు యాంటీ ఆక్సిడెంట్స్. ఎవరికైనా మోకాలు నొప్పులు ఉన్నా లేకుంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించాలి అని అంటే berries best best fruits actually. And రీసెంట్గా రీసెర్చ్ చేస్తే కన్నా బెర్రీ is the ఇంకా అంటే ఫ్రూట్స్లో అన్నిటికంటే బెస్ట్ ఏదన్నా ఉందా అంటే berry actually. And the second one like pomegranate. So berries రోజు తీసుకుంటే కన్నా మీకు బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, లైక్ ఏదైనా బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులు ఇలాంటి నొప్పులు కూడా తగ్గుతాయి. సో డెఫినెట్లీ మీరు స్మూతీస్ తాగేటట్టుగైతే ఇది తీసుకోండి, ఇది ఆర్గానిక్ కూడా, it's good actually. కాస్కోలో ఫ్రోజన్ సెక్షన్లో ఈ బ్రాండ్ ఉంది నేచర్స్ టచ్ అని. ఇది చూడండి, blueberries, wild blueberries, good source of fiber. But ఇదేంటంటే ఆర్గానిక్ కాదు, that's the disadvantage. అది లైక్ I mean so అది ఆర్గానిక్ కాదు. ఆర్గానిక్ కానప్పుడు బెర్రీస్ యాక్చువల్లీ తీసుకోకండి, ఎందుకంటే లాట్ ఆఫ్ సింథటిక్ కెమికల్స్ వాడతారు, lot of like I mean chemicals use చేస్తారు, మందులు కొడతారు, అది అసలు మంచిది కాదు. మీకు ఆర్గానిక్ అయితేనే మనం బెర్రీస్ ఏవైనా తీసుకోండి. నేను యూజువల్గా ఇది తీసుకుంటాను, ఎందుకంటే నేను మార్నింగ్ కంపల్సరీ స్మూతీస్లోకి బ్లూబెర్రీస్ వాడతాను. బ్లూబెర్రీస్ ఏంటంటే full fibre and antioxidants, చాలా అంటే చాలా మంచిది. సో అందరూ ఎస్పెషలీ పెద్దవాళ్ళు లైక్ పేరెంట్స్కి like or 50 years 40 years దాటిన అందరికీ ఇది యూజ్ చేయడం చాలా చాలా మంచిది. మార్నింగ్ ఒక స్మూతీ ఇలా చేసుకోండి, ఫుల్ హెల్తీగా ఉంటారు, స్కిన్ కూడా గ్లో అవుతుంది. ఓకే, నెక్స్ట్ ప్రీబయాటిక్లో this is the best actually, ఎందుకంటే దీంట్లో ఫుల్ ఫైబర్ ఉంటుంది. యాక్చువల్లీ ఎవరికైనా డైజెషన్ కాన్స్టిపేషన్ కానీ ఎవరికైనా అట్లా ఉందనుకో, డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఈ పైనాపిల్ కానీ ఒక్క 2 స్లైసెస్ తిన్నామంటే ఫుల్గా బాడీలో మొత్తం పేగులు మొత్తం క్లీన్ చేసేస్తుంది. So this is the best fiber rich fruit. So ఇది one of the prebiotic. Yeah, ఇది ఎవరికైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇది తీసుకోండి. అండ్ దీంట్లో విటమిన్ సి కూడా ఉంటుంది, it's good. Next fiber rich అని అంటే కన్నా డ్రైడ్ ప్లమ్స్. ఈ మీరు ఇవి చాలా దీని ప్రూన్స్ అని అంటారు. ఇది చాలా అంటే చాలా రిచ్ ఇన్ ఫైబర్. కానీ ఈ బ్రాండ్ ఏంటంటే దీంట్లో ప్రిజర్వేటివ్స్ ఒక్కటి ఉన్నాయి, సో అది ఒకటే ఇష్యూ. సో నేను ఇది రికమెండ్ చేయను. మీకు ఎక్కడైనా ఆర్గానిక్ మీకు ప్లమ్స్ కానీ డ్రైడ్ ప్లమ్స్ ఇట్లా దొరికితే కనుక అవి తీసుకోండి. షుగర్స్ అయితే దీంట్లో ఏం లేవు, కానీ యాడెడ్ షుగర్స్ ఏం లేవు, బట్ ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి దీంట్లో, అదొకటే issue. But dried plums really good, మంచి ఫైబర్ ఉంటుంది. So it's a good prebiotic. That's it in this video. ఇవే మనము ప్రోబయాటిక్ ప్రీబయాటిక్ Costcoలో మనకి ఏమేమి దొరికే ప్రోబయాటిక్ ప్రీబయాటిక్ అనేవి ఇవే. సో మంచిగా ఇలా ప్రీబయాటిక్ ప్రోబయాటిక్ ఫుడ్స్ తీసుకోండి, గట్ హెల్త్ని కాపాడుకోండి. ఓకే, ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోండి. ఓకే, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందరికి వస్తాను. Until then, signing off me Dinesh. Bye, take care.